నేను మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ నామమునకు స్తోత్రాలు, మీ నామమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. తండ్రి, ఈ యొక్క సమయంలో ప్రభువా, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి మీద నా తండ్రి మీ యొక్క కృపను, మీ యొక్క కనికరమును, మీ యొక్క ప్రేమను, మీ యొక్క వాత్సల్యమును, మీ యొక్క దయను, మీ యొక్క కటాక్షమును మీరు చూపించండి నాయన. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ యొక్క ఉదయకాలంలో నా తండ్రి మీ యొక్క కృపను నా తండ్రి మీరు వారి మీద చూపించండి నాయన. మీ కృపతో నా తండ్రి మీరు వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, అంత మాత్రమే కాకుండా ప్రభువా, ఈరోజు నా తండ్రి వారు చేసేటటువంటి నా తండ్రి వర్క్స్లో కానివ్వండి, ఆ యొక్క నా తండ్రి వ్యాపారంలో కానివ్వండి ప్రభువా, ఆ యొక్క చేసేటటువంటి ఉద్యోగంలో కానివ్వండి నాయన, మీ యొక్క కృపను, మీ యొక్క కనికరమును నా తండ్రి మీరు వారికి తోడుగా ఉంచుతూ రండి నాయన. తండ్రి, ఎంతమంది అయితే నా తండ్రి అనారోగ్యముతోనూ నా తండ్రి అస్వస్థతతో బాధ